ఓకే.
దీంట్లో కూడా ఫ్లక్చుయేషన్ ఉంది ఆయిల్లో. ఎనిమిది వేల నుంచి మొదలుకొని పద్నాలుగు వేలు దాకా కూడా అమ్ముతుంది ఇది అవును.
లీటర్ ఆయిల్. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి గండిగూడ గ్రామము, శంషాబాద్ మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రాజశేఖర్ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి geranium plant అంటారు. ఈ geranium plant అనగానే చాలామందికి రెండు మూడు సంవత్సరాల కింద నుంచే ఈ geranium పంట సాగు గురించి చాలామంది తెలిసిందే. చాలామంది రైతులు ఈ geranium సాగు వల్ల లక్షలు కోట్లు లాభాలు వస్తాయని చెప్పేసి చాలామంది geranium పంటలు వేశారు. కొంతమంది ఈ geranium యూనిట్లే ఏకంగా పెట్టి చాలా వరకు పెట్టుబడులు పెట్టారు. కానీ దీంట్లో సాగు యాజమాన్య పద్ధతులు, దీంట్లో నుండి చిట్కాలు చాలామందికి తెలియదు. కానీ రాజశేఖర్ గారు మాత్రం రెండు మూడు సంవత్సరాలుగా దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి దీనిపైన అనుభవం ఉంది. ఏ సమయంలో ఏ సీజన్ ఆధారంగా geranium పంట వేసుకోవాలి, ఎప్పుడు ఆయిల్ ఉత్పత్తి చేసుకోవాలి, సామాన్యంగా ఎవరు సాగు చేసినా కానీ ఒక దాదాపుగా ఐదు వందల కెపాసిటీ నుంచి దాదాపుగా ఐదు వందల ఎంఎల్ geranium oil వరకు మాత్రమే వస్తుంది. కానీ మేము మేము సాగు చేసిన పద్ధతులు మా టెక్నిక్స్ పాటిస్తే దాదాపుగా ఏడు వందల ఎంఎల్ వరకు కూడా ఆయిల్ని సేకరించే అవకాశం ఉంది. అదేవిధంగా ఆయిల్కి ఏ విధమైన మార్కెట్ ఉంటుంది, geranium పంటను ఏ విధంగా వేసుకోవాలి, ఏ రైతులు geranium పంట సాగులోకి వస్తే లాభాలు ఉంటాయి, దీంట్లో పెట్టుబడి లాభాలు నష్టాలు అన్నిటిపైన మనకి క్లుప్తంగా వివరించడానికి రాజశేఖర్ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ geranium సాగు పైన కొత్తగా వచ్చేవారు కూడా సందేహాలకి సూచనల్ని రాజశేఖర్ గారి నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రాజశేఖర్ గారు.
నమస్తే శివ గారు.
మీరు వేయని పంట లేదు, చూడని పంట లేదు అంటారు అని చెప్పుకోవచ్చు నాకు మిమ్మల్ని చూస్తే. అసలు ఏంది geranium పంట కాన్సెప్ట్ ఏంది, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు geranium సాగు చేస్తారు?
మంచి ప్రశ్న అండి. గతంలో దాదాపు నలభై ఆరు సంవత్సరాల నుంచి మేము వ్యవసాయం చేస్తూ వచ్చాము. ఫస్ట్ ద్రాక్ష పంటలే పునాదిగా ఆ రోజు దాదాపు ముప్పై ఎకరాల మీద ద్రాక్ష పంటలు ఉండినాయి, డైరీ ఫామ్ ఉండింది. ఈ రెండింటితో కాలం గడుపుకుంటూ వచ్చి అయితే ఈ geranium కూడా మాకు కన్సల్ట్, ఎందుకంటే ఇది మార్కెట్లో బేగం బజార్లో మాకు అమ్మకానికి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పి తెలిసి ఇది geranium పండిద్దామని చెప్పేసి మహారాష్ట్ర, తర్వాత నిజామాబాదు, తర్వాత సంగారెడ్డి, జహీరాబాదు ఇటువంటి ప్రాంతాలన్నీ తిరిగి geranium పండిస్తున్న రైతుల దగ్గర పోయి ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర దీని సాధక బాధకాలు తెలుసుకున్న తర్వాత పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, అసలు geranium అంటే ఏంది అనేది తెలుసుకొని దీని విరిగా మనం విపులంగా చెప్పాలనుకుంటే ఇది ఆఫ్రికా జాతికి చెందిన గడ్డి జాతి. ఇది ఈ ఆకుల ద్వారా ఇది వికసితం అవుతుంది. ఇది పూలు కూడా వస్తాయి, చాలా ప పరిమళ భరితమైన పూలు కూడా వస్తాయి దీనికి. ఎప్పుడైతే ఆకు పరిపక్వం చెందుతుందో అప్పుడు పూలు వస్తాయి. అప్పుడే అనుకోవాలి ఏంటంటే ఆకు సిద్ధమైంది, దీంట్లో నుంచి పర్ఫ్యూమ్ వస్తుంది అని చెప్పి.
అచ్చా, అంటే మీరు ఎన్ని సంవత్సరాలు అయింది సార్, ఏ ఇయర్లో పెట్టారు
మూడు సంవత్సరాల నుంచి మనం కంటిన్యూ చేస్తున్నాము.
ఈ ఇన్స్టాలేషన్ చేసి కూడా త్రీ ఇయర్స్ అయింది.
త్రీ ఇయర్స్ అయింది.
ఇది కూడా మేము సెకండ్ హ్యాండ్లోనే తీసుకున్నాము, షెడ్ కానీ ఈ మిషనరీ కానీ. కొంతమంది రైతులకు తెలియక సాంద్ర వ్యవసాయం అంటే కలిసి యూనిట్ కింద పది పన్నెండు మంది రైతులు కలిసి ఇటువంటి ప్లాంట్ ఇన్స్టాల్ చేసుకుంటే బేసికల్ ఇన్వెస్ట్మెంట్ అనేది లక్షల మీద ఏది తగ్గిపోయి అందరికీ కొంత కొంత అవుతుంది కనుక అది ఉపయుక్తంగా లాభదాయకంగా ఉంటుందని చెప్పి క్లస్టర్ కింద రైతులందరూ ఏర్పడితే సో పది మంది పదిహేను మంది రైతులు ఒకతానైతే ఇట్లాంటి డిస్టిలేషన్ యూనిట్ పెట్టుకుంటే ఆ యూనిట్ కింద పెట్టుకున్నట్టయితే ఆ ప్రొడక్షన్ కూడా ఒక మంచి అవుతే అమ్మటానికి కూడా కేల్కర్ కంపెనీ బాంబే వాళ్ళు రిటర్న్ బైబ్యాక్ చేసుకొనికే మనకు సిద్ధంగా ఉంటారు.
యూనిట్
ఎల్లవేళ వాళ్ళు గత ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నారు, మాకు బాగా తెలుసు వాళ్ళు. అయితే ఎవరి దగ్గర క్వాలిటీ ఉంటుందో వాళ్ళ దగ్గరనే మంచి రేట్ ఇచ్చి తీసుకుంటారు.
ఓకే.
దీంట్లో కూడా ఫ్లక్చుయేషన్ ఉంది ఆయిల్లో, ఎనిమిది వేల నుంచి మొదలుకొని పద్నాలుగు వేలు దాకా కూడా అమ్ముతుంది ఇది అవును, అది కూడా మనకు ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం పది నుంచి పదకొండు వేలు అమ్ముతుంది.
లీటర్ ఆయిల్. ప్రజెంట్.
గడిచిన నాలుగు నెలల కింద అది ఎనిమిది వేలే ఉండింది, ఇప్పుడు మళ్ళీ దానికి కొద్దిగా పెరిగింది.
రేట్ పెరిగింది,
రైతులు సంతోషంగా ఉన్నారు. చాలామంది తీసేసిన వాళ్ళు కొద్దిగా ఫీల్ అవుతున్నారు కూడా, భవిష్యత్తులో వేసుకుంటుండొచ్చు, వేస్తే నష్టం లేదు.
అదే అదే ఓకే. ఇప్పుడు ఈ geranium plant మీరు పెట్టినారు కదా, ఇది ఎంత సామర్థ్యం geranium plant, ఎన్ని కేజీల ఆకు పడుతుంది ఇందులో?
పోతే అవునండి, ఇది ఒక్కొక్క ఒక్క వెసలు ఐదు వందల కేజీల ఆకు పడుతుంది.
అచ్చా, ఇందులో రెండు వెజిల్స్ ఉంటాయి.
ఎందుకంటే ఒక ఒకటి చేస్తుంటే ఒకటి నింపుకుంటుంటాం, రెండో ఒకటేసారి చేస్తే రెండోసారి తీయడం, మళ్ళీ రెండోసారి చేయడం వల్ల కాలయాపన ఎక్కువైపోతుంది కనుక స్టీమ్ అనేది మనం ఆవిరి ద్వారా దీన్ని ఉడకబెడతాము. కట్టెలు వేసేసి బాయిలర్ను అంటించి నీళ్ళను వేడి చేసి ఆ స్టీమ్ ద్వారా దీన్ని ఉడకబెట్టే పద్ధతి ఇది distillation point of the hot steam అని అంటాం మనము. ఈ పద్ధతి ఆస్ట్రేలియా నుంచి, ఆఫ్రికా నుంచి మనకు దిగుమతి అయింది. ఇది గత పదిహేను పదిహేను ఏళ్ళ నుంచి ఇది అవుతుంది. ఇప్పుడిప్పుడే మహారాష్ట్ర, తెలంగాణలో కూడా కొంత కొంత కర్ణాటకలో కూడా చేస్తున్నారు.
అంటే మొత్తానికి వన్ టెన్ కెపాసిటీ, ఐదు వందల కేజీలు ఐదు వందల కేజీలు.
అవును, అయితే ఒకసారికి ఐదు వందల కేజీలు మాత్రమే ఒక పక్క మనకు స్టీమ్ ఇడవడానికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఉడుకుతున్నంతసేపు దాదాపు one and half hour to two hour పడుతుంది ఉడికి ఆయిల్ అయ్యి బయటకు వచ్చే వరకు.
అచ్చా, అంటే పక్కన దీనికి ఈ ఈ ఏదైతే టన్నెల్ ఉందో ఇందులో ఐదు వందల కేజీ ఆకేస్తే ఈ పక్కన మనకి బాయిలర్ ఉంటుంది అన్నట్టు. బాయిలర్లో
ఈ బాయిలర్ ఉడికినాక దీంట్లోకి వెళ్ళి స్టీము రెండు నుంచి రెండున్నర కేజీల నుంచి మూడు కేజీల వరకు ప్రెషర్ వచ్చినప్పుడు ఆ బ్యారోమీటర్ కనిపిస్తుంది మనకు, ప్రెషర్ మీటరు పైన బాయిలర్ పైన ఫిట్ చేసి ఉంది, మీకు కనిపిస్తుంది.
ఓకే, బాయిలర్ దగ్గర
దాంట్లో రెండున్నర రాగానే మనం దాన్ని గ్యా ఎయిర్ అనేది వదులుతాం, స్టీమ్ వదులుతాం.
వదిలితే అప్పుడు అది ఇందులో పోయి పడుతుంది.
అందులో ఇందులో ఎప్పుడైతే కంటిన్యూ పోతూనే ఉంటుంది. ఇక మనం ఇక్కడ స్టీమ్ కూడా రెండు పాయింట్ల తగ్గకుండా రెండు కేజీల ప్రెషర్ రెగ్యులర్గా మెయింటైన్ అయ్యేటట్టు మనం వంట పెడుతూ ఉండాలి.
అచ్చా.
బాయిలర్లో కూడా నీళ్లు సమృద్ధిగానే ఉండాలి. నీళ్లు తక్కువ మంట ఎక్కువ అయిపోతే కూడా బాయిలర్ మాడిపోవడానికి ఆస్కారం ఉంటుంది తప్ప మనకు స్టీమ్ క్రియేట్ కాదు. సఫిషియంట్ వాటర్ ఉంటేనే స్టీమ్ అనేది తయారవుతుంది. ఇది ఒక పద్ధతి. అది అనుభవం ద్వారా అన్నీ తెలుసుకోవచ్చు మనము.
ఈ రెండున్నర కేజీల పే ప్రెషర్ తోటి ఆ ఆకును ఉడకబెట్టే ప్రక్రియ వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది మినిమం.
అచ్చా, ఒక్క ఒకసారి కంప్లీట్ కానీ
ఒకసారి ఒక బొగాన్లో ఉన్న ఆకును ఉడకబెట్టడానికి రమారమి ఒకటిన్నర గంటలు పడుతుంది.
ఒక గంట కష్టపడితే ఎంత ఆయిల్ బయటకు వస్తుంది?
అది యావరేజ్గా వచ్చి ఐదు వందల ఎంఎల్స్ వస్తుంది రైతులందరికీ కూడా. కొందరు నాణ్యత పాటించినప్పుడు, వా వాతావరణం అనుకూలించినప్పుడు అతను మా వేయవలసిన వస్తువులు ఫర్టిలైజర్ కానీ ఇతరత్ర ట్రేస్ ఎలిమెంట్సెస్ కానీ సబ్ సప్లిమెంటరీస్ కానీ ప్రాపర్గా వేయకపోతే, అతని సాయిల్ వీక్ ఉంటే, నీళ్లు సరిగా పెట్టకపోతే, వెదర్ సపోర్ట్ చేయకపోతే, అటువంటి కారణాల వల్ల ఆకు సమృద్ధిగా క్లోరోఫిల్ అనేది నిండుగా ఉంటే అప్పుడు ఆయిల్ పర్సంటేజ్ కూడా ఎక్కువ వస్తుంది. మేము గోఆమృతము, వర్మి కంపోస్టు, వర్మి వాష్ వాడతాం కనుక, ఎక్కువ శాతం నీమ్ కేక్ వాడతాం కనుక, సేంద్రియ ఎరువుల్ని ఎక్కువ వాడతాం కనుక చాలా తక్కువ పర్సంటేజ్ ఫర్టిలైజర్ సూపర్ కానీ పొటాష్ కానీ వాడతాం కనుక మాకు సేంద్రియ ఎరువులు వాడిన కారణం చేత దా దాదాపు ఎనభై శాతం సెమీ Agri ఆర్గానిక్ కింద మెయింటైన్ అవుతున్నాం కనుక మాకు ఆరు వందల ముప్పై నుంచి ఏడు వందల ముప్పై దాకా రికార్డెడ్ ఆయిల్ వచ్చింది మాకు పర్ఫ్యూమ్ ఒక బొగాన్లా.
అచ్చా, ఒకసారి ఒక బోగానలో ఐదు వందల కేజీల ఆకు పెడితే ఆరు వందల ముప్పై నుంచి ఏడు వందల ముప్పై ఎంఎల్ ఆయిల్ బయటకు వచ్చింది మనకి.
ఎస్, ముప్పై దాకా వచ్చినాయి వచ్చింది. ఆ రకంగా మేము దాదాపు ఈ మూడు రాష్ట్రాలలో ఫస్ట్ అచీవ్మెంట్ అని చెప్పొచ్చు. అది ప్రభుత్వం ఒకవేళ గుర్తించి వాళ్ళు మమ్మల్ని ప్రోత్సహించినా మాకు మేము ఎవరిదైనా మాకు వచ్చి అడిగి ఎట్లా చేస్తే బాగుంటుంది, ఈ టైప్ ఆఫ్ ఈ క్వాలిటీ ఆయిల్ తీసుకుంటే బాగుంటుంది అని అడిగితే మేము వాళ్ళ సాంకేతిక పరిజ్ఞానాన్ని వాళ్ళకు షేర్ చేసుకోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
ఓకే.
రైతులుగా చెప్పాలనే నిర్ణయించుకొని ఉన్నాం కనుక ఇదొకటి. తర్వాత ఈ స్టీమ్ ద్వారా ఉడికిన ఫ్లేమ్ అనేది ఈ దాన బయటకు వస్తే మధ్య కనిపించే మీకు ఎప్పుడైతే ఈ మధ్యన డివైడర్ ఉంది, ఆ డిస్పర్స్మెంట్స్ అంటే ఆ సి సిలిండర్ అనమాట మధ్యలో అది.
అవునవును అవును.
ఈ గ్యాస్ అంతా తయారైన పర్ఫ్యూమ్ అంతా పైకి లేచి నీటి ఆవిరి ద్వారా కిందికి వస్తుంది. ఈ కండెన్సర్లకు ఎప్పుడైతే ప్రవేశిస్తుందో అక్కడ మీకు వాటర్ కూలింగ్ చేసిన నీళ్లు ఆ ప్రెషర్ తోటి ఆ పైప్ తోటి ఇక్కడ నుంచి దాంతో జత కడతాయి. ఆ ఫ్లేవరు ఈ వాటర్ రెండు ఒకదానికై కండెన్సర్లకు ఎప్పుడైతే వస్తుందో కండెన్సర్ను కండెన్సర్ లోపటి నుంచి వాటరు ప్లస్ నూనె సపరేట్ కాబడుతుంది.
అచ్చా అచ్చా.
ఆ కింద సపరేటర్ అనే డ్రమ్ ఉంది, స్క్వేర్ డ్రమ్ము, దాంట్లో మూడు రకాల నీళ్ళు వస్తాయి బయటికి. ఒకటి పర్ఫ్యూమ్ వస్తుంది, ఒకటేమో సువాసన భరితమైన నీళ్ళు వస్తాయి, ఒకటేమో వేస్ట్ ఆఫ్ వాటర్ వస్తుంది.
అచ్చా.
ఈ సపరేటర్ ద్వారా అక్కడ బాటిల్ పెట్టేసి దాదాపు ఒకటిన్నర పావు దగ్గర రెండు గంటలు మొత్తం ఒడిసిపోయే వరకు దించుకుంటే ఎప్పుడైతే వాటర్ మామూలు వాటర్ రావడం స్టార్ట్ అవుతుంది, లేదా ఫ్లేవర్ ఉన్న ఆ సెంటు ఏదైతే పర్ఫ్యూమ్ ఉంటుందో ఆ డ్రాపింగ్ బంద్ అవుతుంది.
ఓకే.
అప్పుడు దాంట్లో సెంట్ అయిపోయిందని అర్థం అనమాట. సపరేటరే గమ్మున ఉంటుంది, ఓన్లీ వాటర్ పోతుంది ఇక. కనుక అప్పుడు తీసేసి బంద్ చేస్తాము.
ఆ పైన ఉన్న ముగ్గుడ తీసేసి ఇతర వెసలకు పెడితే అప్పటికి ఆకు నింపిన దాని మీద ఇది పెట్టేసి మళ్ళీ ఆ ప్రెషర్ దానికి వాల్ ద్వారా డైవర్ట్ చేస్తాం స్టీమ్ అంతా.
అచ్చా, ఇది రెడీగా చేసి పెడతారు కాబట్టి ఈ ప్రెషర్ని అక్కడ పంపించేస్తారు.
సేమ్ ఇక్కడ నుంచి అవుతుంది, అక్కడ అవసరం లేదు. ఇక ఈ వాల్ ద్వారానే ఈ పక్కన రెండు వాల్స్ ఉన్నాయి దానికి, దేని దానికి ఇది బంద్ చేస్తాం, దాన్ని ఆన్ చేస్తాం.
అచ్చా, మళ్ళీ దీన్ని క్లీన్ చేసేసుకొని దీన్ని రెడీ.
సో ఇది పని చేసుకొని ఆకంతా తీసి ఆ చక్రాలు ఉన్నాయి అవన్నీ బయటికి తీసి ఆ చైన్ పుల్లి ద్వారా బయటికి లేపుతాం. వేడి వేడిగా ఉన్నప్పుడే ఆ చైన్ కప్పితోటి బయటికి లాగి ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్లో అమాతం పడేస్తాం. తీసుకుపోయి ఎక్కడైనా అన్లోడ్ చేసి వస్తాం మనం.
అచ్చా
ఆ వ్యర్థ పదార్థాలు దేనికి పనికిరావు.
అచ్చా, ఈ ఆకు గీకు ఇంక దీన్ని మనం
చాలామంది అంటారు అది వస్తుంది ఇది వస్తుంది ఏమైనా పనికి వస్తుంది, కానీ ఏమిటికి రాలే.
అచ్చా
మేము అన్నిటికీ ప్రయత్నం చేసి చూసినాం, ఏ రకమైన ఉపయుక్తం లేదు అది. దాంతో బయట పడేయడమే, వ్యర్థ పదార్థం కింద బయట పడేయడమే అదొకటి.
తీసుకొని అక్కడ పడేసి వస్తారు. ఓకే ఓకే.
యువతల మళ్ళీ ఉడుకుతుంటే మళ్ళీ ఇది సేమ్ ప్రక్రియ, పక్కన ఆకు తయారు ఉండగానే ఇది కాగానే ఇది శుభ్రం చేసి నీళ్ళలో ఉన్న వ్యర్థం ఉన్న డ్రైన్ వాటర్ అంతా తీసేసి మళ్ళీ కింద జాలి ఉంటే అది పెట్టి మీదికి లాకేసుకొని రెండు వరుసల కింద వస్తుంది, మధ్యలో ఇంకొకటి వస్తుంది. ఆ జాలి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వేస్తాం. మొత్తం మూడు వరుసల మీద ఐదు వందల కేజీల ఆకు తొక్కి నింపుతాం. మామూలుగా చేతులతో కాకుండా బాగా తొక్కుంటా అదుముకుంటా నింపుతాం.
అచ్చా.
అది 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 రమారమి ఐదు వందల కేజీలు ఒక్కొక్క వెసల్లా ఆకు వస్తుంది. ఆ పర్ఫ్యూమ్ మార్కెట్లో పెడితే ఖచ్చితంగా మనకు ఎనిమిది నుంచి పద్నాలుగు వేలు డిపెండ్ ఆన్ మార్కెట్ సీజన్
అచ్చా, మనకి ఇచ్చిన క్వాలిటీ ఆయిల్ క్వాలిటీని బట్టి కూడా రేట్ అనేది హెచ్చు తగ్గులు అవుతుంది.
ఉంటుంది ఉంటుంది దాదాపు వెయ్యి రూపాయలు తేడా ఉంటుంది.
ఇప్పుడు ఈ geranium యూనిట్ మీరు ఈ ఏదైతే వన్ టెన్ కెపాసిటీ చేసుకున్నారు కదా, దీని ఖర్చు ఎంత అయింది మీకు మొత్తం ఇన్స్టాలేషన్ రేకుల షెడ్కి?
యూనిట్ కొత్తది కొనాలనుకుంటే దాదాపు పదమూడు లక్షల రూపాయలు పద్నాలుగు లక్షల దాకా అవుతుంది Capacity.
One ten capacity.
అలాగే మళ్ళీ మీకు ఈ గ్రౌండ్ ఫ్లోరింగ్ కానీ పైన షెడ్ కానీ వీటికి కూడా ఓ మూడు లక్షలు నాలుగు లక్షలు అవుతాయి
సో దాదాపు ఇంకా ఇరవై లక్షల కూడు ఖర్చుతో కూడు.
ఖచ్చితంగా. ఇరవై లక్షలు ఈ హౌస్ కట్టడము, మళ్ళీ కూల్ టవర్ ఆఫ్ అది అదొక యాభై ఐదు అరవై వేలు, దానికి పైప్ లైనింగు, అది ఏసీ కూలర్ పాయింట్ అనమాట.
అచ్చా
యాక్చువల్లీ ఒక మోటార్ వన్ హెచ్పి మోటార్ ద్వారా అది తిప్పుకుంటా ఆ మొత్తం జల్లెడ పట్టేసి సేమ్ ఈఎస్సీ ప్లాంట్ లాగా అయ్యి చల్లటి నీళ్ళు హౌస్లో నింతాయి, ఆ హౌస్ ద్వారా దీనికి వచ్చేస్తాయి.
అచ్చా. లోపలికి వచ్చాయి.
ఈ కన్సెంట్ కండెన్సర్లో సపరేట్ అయిపోయి పర్ఫ్యూమ్ బయటకు వస్తుంది.
అచ్చా, ఇదే మొత్తం.
అయితే ఇది స్థూలంగా ఆయిల్ డిస్టిలేషన్ చేసే విధానం మాత్రమే చెప్పినాను మీకు. దీన్ని పండించే విధానం ఏంటంటే సాధారణంగా ఎర్ర పొలాలు, ఇసుక పొలాల మీద బ్రహ్మాండంగా ఈ పంటలు పండుతాయి.
geranium పంట.
పంట సౌడును కానీ నల్లరేగడి కానీ వాటర్ స్టాగ్నేట్ అయ్యే ఏ ప్రదేశం కానీ దీనికి వర్తించదు, నిషేధం ఒక మాటలో చెప్పాలంటే.
ఓకే.
దీనికి ఇసుక పొలము, ఎర్ర నేలలు, ఎర్ర ఉసుక నేలలు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి ఇవి. దీని బోదల మీద పోసుకోవాలి. వర్షాకాలము ఈ ప నీటి స్టాగ్నేట్ ఉంటే మొత్తం పంట అంతా కుళ్ళిపోయి తుడిచిపెట్టిపోయే ప్రమాదం ఉంటుంది కనుక బోదెలు సార్లు పోసుకొని పెద్ద పెద్ద బోదెలు మూడు ఫీట్ల వెడల్పు, ఒకటిన్నర నుంచి రెండు ఫీట్ల ఎత్తు బోదెలు పోసుకొని జిగ్జాగింగ్ సిస్టంలో పెట్టుకుంటే
ఎట్లా ఎకరాకి ఎన్ని మొక్కలు పెట్టుకోవచ్చు సార్?
దాదాపు ఎనిమిది నుంచి పన్నెండు వేల దాకా పెట్టవచ్చు.
ఎనిమిది నుంచి పన్నెండు వేలు. ఎంతెంత మొక్కకు మొక్కకి ఎంత దూరం పెట్టుకోవాలి?
ఒక ఫీట్ నుంచి ఫీటు బావు ఫీటున్నర దాకా కూడా పెట్టవచ్చు.
మొక్క రేట్ ఎంత పడుతుంది? ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి సార్?
ఐదు నుంచి ఏడు రూపాయల దాకా తయారు చేసిన మొక్కలు మనకు మార్కెట్లో లబ్ధి ఉంటాయి.
ఉమ్.
అది ఇక్కడ మేము కూడా ఇస్తాము ఇస్తాము.
మొక్కలు కావాలంటే కూడా మీరు ఇస్తారు. ఉమ్.
అట్లాగే మహారాష్ట్ర నుంచి కూడా కొంతమంది తెప్పించుకుంటారు.
ఉమ్.
అది దూర ప్రాంతం నుంచి వస్తాయి కనుక వాళ్ళు చిన్న ప్యాకెట్లలో పెంచుతారు.
ఉమ్.
వాటికి ఏరు వ్యవస్థ అంత బాగుండదు, చాలా వీక్గా ఉంటాయి, మొటాలిటీ ఎక్కువ వస్తుంది కనుక కాస్ట్ పెరిగిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
లోకల్లో అయితే మనకు దగ్గరగా ఉంటాయి చెట్లు కూడా.
ఉమ్.
మనం వాళ్ళు డబ్బుల కోసమే వ్యాపారాలు చేస్తారు కనుక మేము డబ్బుల కోసం కాకుండా మాకు లాభం వస్తూనే రైతుకు మంచి మొక్కలు ఇవ్వాలనే దృక్పథంతో చాలామందికి ఇచ్చినాము.
ఉమ్. ఉమ్.
మనం ఇప్పటికి కూడా చేసి పెట్టినాము.
ఐదేడు రూపాయలకి ఇచ్చేస్తారు.
మనకు ఏడు రూపాయలు శుభ్రంగా ఇస్తాము.
ఈ ఫస్ట్ మొక్కలు పెట్టిన ఎన్ని రోజులకు ఫస్ట్ కటింగ్ స్టార్ట్ అవుతుంది? ఎన్ని కటింగ్స్ తీసుకోవచ్చు?
సరిగ్గా నూట పది రోజుల నాటికి కటింగ్ వస్తుంది మొట్టమొదటి కాపు.
ఉమ్.
రెండవసారి మాత్రం తొంభై నుంచి తొంభై ఐదు రోజులకు వస్తుంది.
రెండో క్రాప్ అది కట్ చేసాం, మళ్ళీ తొంభై ఐదు రోజులకు మళ్ళీ.
అవును. తర్వాత మూడు క్రాపులు తొంభై నుంచి తొంభై ఐదు రోజులకు వస్తాయి.
ఉమ్. ఉమ్.
మొట్టమొదటి క్రాప్ మాత్రం ఖచ్చితంగా నూట పది రోజులకు వస్తుంది.
ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు పెట్టుకోవచ్చు అట్లా ఒకసారి పెట్టుకున్నట్టయితే?
మూడు సంవత్సరాలు గ్యారంటీ పనిచేస్తుంది.
దాని తర్వాత తీసి మళ్ళీ కొత్త
ప్రతి సంవత్సరానికి నాలుగు పంటలు వస్తాయి.
ప్రతి సంవత్సరానికి నాలుగు పంటలు వస్తాయి.
అట్లా ఆ పన్నెండు కం పంటలు గ్యారంటీ ఉంటుంది ఒకసారి పెట్టుకుంటే.
ఫస్ట్ ఎకరాకి ఫస్ట్ కటింగ్ మీరు నూట పది రోజులు అన్నారు కదా, ఎంత దిగుబడి తీసుకోవచ్చు? ఎన్ని ఎన్ని క్వింటల్?
తీసుకున్నాం దాదాపు పన్నెండు నుంచి పదహారు లీటర్ దాకా వస్తుంది.
అచ్చా, అంటే ఒక ఎకరా ఒక ఎకరాకి ఒక ఎకరాకి వచ్చినటువంటి గడ్డితోటి దాదాపుగా పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్ల ఆయిల్ బయటకు వస్తుంది.
పండించే విధానాన్ని బట్టి, మీ సాయిల్ని బట్టి ఒక ఎకరానికి ఆ పన్నెండు నుంచి పద్నాలుగు వేలు వస్తుంది లీటర్ల ఆయిల్ వస్తుంది మీకు. అది దాదాపు యావరేజ్ రమారమి పదకొండు వేలు అనుకోవచ్చు. ఇలా పన్నెండు అమ్ముతుంది, ఆ రోజు ఎనిమిది అమ్మింది. ఆ ఎక్కువ తక్కువ అన్ని చూసుకుంటే పది నుంచి పదకొండు వేలు గ్యారంటీ రైతుకు వస్తాయి, పర్ లీటర్ వస్తాయి.
అచ్చా, లీటర్ పైన దాదాపు మీరు ఒక ఎకరా నుంచి దాదాపు ప- పద్నాలుగు లీటర్ల ఆయిల్ తీసుకో.
అలాగా ప్రతి క్రాప్కు మీకు పన్నెండు లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై లక్ష నలభై వేల రూపాయల దాకా టోటల్ వస్తాయి.
ఉమ్. ఉమ్.
దాంట్లో మీకు ఎంత లేదన్నా ఫస్ట్ టైం కనుక ఫస్ట్ టైం క్రాప్కు దీనికి సరిపోతాయి. వచ్చే మూడు క్రాప్లు ఏవైతే ఉంటాయో ఆ డెబ్బై ఎనభై శాతం రైతుకే లాభం వస్తాయి. అవి
అచ్చా, ఈ విధంగా దీని పంట సాగు చేసుకోవచ్చు అండి.
పంట సాగు చేసుకోవచ్చు.
ఓకే.
దీని మీద రోగాల ప్రాబ్లం లేదు. ఒకటి, వానకు ఎక్కువ వానబడి నీళ్లు నిలిచే ప్రదేశం లోపటినే నష్టపోతుంది తప్ప ఇవి ఇతరత్ర దొంగలు ఎత్తుకపోరు, పశువులు తినేయి, మేకలు తినేయి, ఏ అడవిలో వదిలిపెట్టి వచ్చినా కానీ ఎవరికి ఏం పనికిరాదు, ఎవరు తీసుకుపోలేడు, అవసరం లేదు వానికి, అవసరం రాదు కూడా.
ఉమ్. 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 అచ్చా, ఇది డ్రిప్. ఉమ్. ఇప్పుడు వాటర్ కూడా ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకోవాలి మరి వాటర్?
వాటరు రెగ్యులర్గా పెట్టాలి డ్రిప్ ద్వారా అయితే.
ఉమ్.
నీటి ద్వారా పెడితే తక్కువ. అసలు ఆ పద్ధతి కాకుండా నూటికి తొంభై ఐదు శాతం జనాలు డ్రిప్ ద్వారానే చేస్తున్నారు.
ఉమ్. డ్రిప్ ద్వారా. ఉమ్.
అదే మంచి రిజల్ట్ ఇస్తుంది కనుక ఈ చెట్లు గుబురుగా పెరిగి బాగా జా స్థలం లేకుండా ఉంటాయి కనుక నీళ్ళు కట్టడం అంత సులభం కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కనుక డ్రిప్ చేస్తేనే మంచిది.
చీడపీడలు ఏమైనా ఆశిస్తాయా సార్?
చాలా తక్కువ దీనికి కేవలం ఒకటి చెదలు, రెండోది రూటు కుళ్ళిపోయే గుణము, తర్వాత అతి కష్టం మీద ఎప్పుడూ మీకు తప్ప అసలు ఇప్పుడు నేను గడిచిన మూడు సంవత్సరాలు చేసినా నాకు ఎప్పుడు రాలా.
ఉమ్. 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 చీడపీడలు అనేవి ఉండవు అన్నట్టు.
హ్యూమిక్ యాసిడ్, బవిస్టీను ఈ చెదలకు టర్మరిక్ కానీ, లేకపోతే బూజు తెగులు కానీ, లేకపోతే ఎండిపోయే రూట్ రాట్ అంటాం మనం, మురిగిపోయే ఏరు ఏరు వ్యవస్థ కుళ్ళిపోయే రోగాన్ని రూట్ రాట్ అంటాం.
ఉమ్. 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 ఉమ్.
ఈ మూడింటిని మనం కంట్రోల్ చేసుకోగలిగితే రానే రాదు అది.
ఉమ్. ఉమ్.
ఒకవేళ వచ్చేటట్టుంటే గమనించుకోవాలి రైతు అప్పుడప్పుడు చేనంతా తిరిగి చూసుకొని ఎక్కడన్నా డ్యామేజింగ్ కనిపిస్తే తవ్వి చూసుకొని అలాంటిది ఏమైనా ఉంటే మనం ట్రీట్మెంట్ చేసుకోవాలి.
ఓకే. ఉమ్. ఓకే. ఈ పంట మనం మొత్తం క్లియర్గా చెప్పారు. పంట రెడీ అయినాక కోతలు ఏ విధంగా కోసుకోవాలి, లేబర్ ఏ విధంగా కోస్తారు, ఏ విధంగా కట్ చేసుకోవాలి?
అవి ప్రాక్టికల్గా మనం చెప్తే తప్ప స్టేట్మెంట్ ద్వారా చెప్పడం అంత ఉచితం కాదు.
ఉమ్.
అది కొంత ఇబ్బంది అవుతుంది రైతులకు.
ఉమ్.
అనుభవంగా అయితే ఎప్పుడైతే వాళ్ళు పంట పెడతారో కోసేటప్పుడు ఎవరైతే పరిచయం ఉన్నదో వాళ్ళని పిలిపించుకొని చూపించుకోవాలి, లేదా ఓ చెట్టు తీసుకొచ్చి ఈడ చూపించుకొని కట్ చేయించుకోవాలి.
ఉమ్. ఉమ్.
లేదా
మీరు ఎట్లా కట్ చేస్తారు సార్? మీరైతే ఎట్లా కట్ చేస్తారు?
మేము భూమి నుంచి కొమ్మ పైకి వచ్చినాక మెయిన్ థ్రెడ్ నుంచి కనీసం నాలుగు నుంచి ఐదు ఆరు కొమ్మలు పైకి వచ్చినాక చిన్న ఇగురు కనీసం ఒక ఇంచు రెండు ఇంచుల మూడు ఇంచుల వరకు ఇగురు ఉన్న కొమ్మలను అట్లే ఉంచి దళసరిగా పైకి పోయిన కొమ్మలు అన్నింటినీ రెండు రెండు మూడు మూడు నాలుగు నాలుగు ఇంచులు ఆ కొమ్మ సాంద్రతను దాని డెన్సిటీని బట్టి దాని పొడవును ఎదుగుదలను బట్టి కటింగ్ చేస్తాం.
ఉమ్. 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 అచ్చా, ఒక ఒక ఎకరాకి ఎంతమందిని పెడుతున్నారు లేబర్ని అట్లా మీరు?
కా అది ఆ క్రాపు ఆ ఎన్నో సంవత్సరం చెట్టు, ఆ చెట్టు ఎంత గట్టిగా ఎదిగింది, ఆ ఏ వస్తువు కత్తెర ఉందా, కొడవలు ఉందా, అసలు ఎట్లా కోస్తున్నారు, ఇవన్నీ కూడా కొంతమంది బ్రష్ కట్టర్లతో కూడా కట్ చేస్తారు, పవర్ బ్రష్ కట్టర్లతోటి.
ఉమ్. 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 అవునవును. ఉమ్.
అది మంచి పద్ధతి కాదు, చెట్టు పాడేయడానికి ఆస్కారం ఉంది.
అట్లా పోయొద్దు. ఉమ్. ఉమ్.
తొందరగా సెట్ అయ్యి మళ్ళీ కొత్త ఇగురు రాదు.
అవును.
ఎందుకంటే ప్రతి చెట్టుకు ఎక్కడైతే కనుపులు ఉంటాయో ఆ కనుపుల మీద హాఫ్ ఇంచ్ పైన కట్ చేస్తేనే కొత్త ఇగురు ఆ కనుపులో నుంచి ఉదయిస్తుంది, ఉత్పత్తి అవుతుంది.
ఉమ్. ఓకే. ఉమ్.
ఈ బ్రష్ కట్టర్ అనేది ఓసారి కనుపు ఏమో మూడు నాలుగు ఇంచుల కింద ఉంటుంది, మీదికి ఒక కాడ మీద కట్ చేస్తుంది ఇది, అదే మొత్తం కాండమే ఎండిపోయే ప్రమాదం ఉంటుంది.
అవును. అవును. అచ్చా, ఇలాంటివి
కనుక బ్రష్ కట్టర్ తోటి ఎవరు కూడా దయచేసి కట్ చేయొద్దు.
అవసరం లేదు, సికేచర్లతో కట్ చేసుకో,
సికేజర్లే అవసరం కాదు, సికేజర్లే కరెక్ట్.
సికేచర్లతో కట్ చేయి,
లేని పరిస్థితుల్లో కొడవళ్ళు తీసుకోవచ్చు.
కొడవలతో కట్ చేయొచ్చు.
కొడవళ్ళు కూడా నాణ్యమైనవి ఉండాలి. మొండుగు అది పెడితే చెట్లు మొదటికి వెళ్ళి పీక్కొస్తాయి, నాజుకుంటాయి.
ఉమ్. అదే అదే.
బోదల మీద వేసి ఉంటాం కనుక చెట్టు ఏరు వ్యవస్థ బాగానే ఉంటుంది, కానీ దృఢంగా గట్టిగా ఉండదు.
ఉమ్. ఉమ్.
మరి కొడవలని గుంజినప్పుడు కట్ కట్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది.
ఓకే. మీరు ఒక రోజుకి ఇప్పుడు మీరు ఒకవేళ పంట రెడీ అయింది అనుకో, ఒక రోజుకి ఎన్ని లీటర్ల ఆయిల్ ఇవ్వగలుగుతారు మీరు ఇక్కడ ఈ కెపాసిటీ?
కేవలం మూడు సార్లు మాత్రమే డిస్టిలేషన్ చేయగలుగుతాం.
ఒక రోజుకి అంటే అంటే దాదాపుగా మీరు అన్నట్టు ఒక లీటర్ నుంచి రెండు లీటర్లు అంతే.
అవును, మొదట అంతే.
ఉమ్. ఎందుకు?
అంతకంటే ఎక్కువ చేయడం వల్ల బాయిలర్ కూడా రెగ్యులర్గా కంటిన్యూ రన్ అవుతుంది, లేబర్ కూడా మళ్ళగాలి, షిఫ్టింగ్లు పెట్టుకోవాల్సి వస్తుంది.
అచ్చా. ఉమ్.
ఇంకొకటి, ఇది నిద్రలో ఉండి ఎట పడితే అట్ట చేసేది వస్తువు కాదు, డెలికేట్ కనుక మంచిగా హుషారు వ్యక్తి చేతనైనప్పుడే ఆ మూడు మూడు సార్లు డిస్టిలేషన్ చేసి మానుకొని మరుసటి రోజు చేసుకోవాలి.
అవును. ఉమ్. చేసుకోవాలి. ఉమ్.
మరి ఇది చూస్తున్న రైతు సోదరులారా, మరి geranium సాగులోకి ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళకి geranium యూనిట్లో వచ్చేటువంటి జాగ్రత్తలు, geranium యూనిట్ ద్వారా ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ ఏ విధంగా చేస్తారు, ఎంత పెట్టుబడి అవుతుంది, అదేవిధంగా geranium పంట సాగు అనుభవాలు ఏ విధంగా సాగు చేసుకోవచ్చు, ఎంత పెట్టుబడి ఎంత ఖర్చు అవుతున్నటువంటి పూర్తి క్లియర్ కట్ సమాచారం గురించి తెలియజేశారు. geranium పెట్టాలన్న ఆలోచన రైతు అందరికీ ఒక వీడియో చూసే చాలు మొత్తం క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ వచ్చే విధంగా మనకి రాజశేఖర్ గారు వివరణ కలగజేశారు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.
జై హింద్.